తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో సోషల్ మీడియాను ఓ ఊపు ఊపేసింది శిరీష అలియాస్ బర్రెలక్క. రీసెంట్ డేస్లో ఈమె ఫేమస్ అయినట్లు ఇంకెవ్వరూ కాలేదు. సోషల్ మీడియాలో వచ్చిన ఫాలోయింగ్తో ఏకంగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ తరపున పోటీ చేసిన బర్రెలక్క ఖచ్చితంగా ఎన్నికల్లో గెలుస్తానని ధీమా వ్యక్తం చేసింది. కానీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ ఈమె పేరు మాత్రం మార్మోగిపోయింది. ముఖ్యంగా సోషల్ మీడియాలో అయితే ఆమెకు చాలా క్రేజ్ కూడా వచ్చింది. అయితే ఆ సమయంలో ఆమె తండ్రి చేసిన వ్యాఖ్యలు అందరూ షాక్ గురయ్యేలా చేసింది. అయితే ఇన్ని రోజులుగా బర్రెలక్కను బ్యాట్ చేస్తూ ఆమె తండ్రితో వీడియోలు చేయించిన వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది బర్రెలక్క.
సివిల్ సర్వీసెస్ స్టూడెంట్స్ కి first and best choice KSG institute for IAS.
Nagar Kurnool జిల్లాలోని పెద్దకొత్తపల్లి మండలం మరికల్ గ్రామానికి చెందిన బర్రెలక్క అసలు పేరు శిరీష. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి బీకామ్ డిగ్రీ పూర్తి చేసింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా నిలిచింది. కొల్లాపూర్లో పోటీ చేసి ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ మంచి పేరు గుర్తింపు సంపాదించుకుంది బర్రెలక్క. అయితే ఎన్నికల సమయంలో బర్రెలక్కపై ఆమె తండ్రి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. అయితే బర్రెలక్కకు పెళ్ళయిందంటూ తండ్రి పెళ్లి కార్డు చూపించడంతో ఒక్కసారిగా అందరూ షాక్ గురయ్యారు. అంతా ఫాలోయింగ్ కోసమే ఇలా చేస్తుందంటూ ఎమోషనల్ వీడియో చేశారు. అయితే అప్పట్లో ఈ వీడియో హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ వీడియో తీయించిన వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది బర్రెలక్క. ఓ వీడియో ద్వారా తను ఎంత ఎమోషనల్గా మాట్లాడుతూ ఇలా ఎందుకు చేశావంటూ బర్రెలక్క నిలదీసింది. ఎన్నికల సమయంలో బర్రెలక్క గురించిన కొన్ని వీడియోస్ హల్చల్ చేశాయి. అయితే వీడియోలు కేవలం ఫేమస్ కోసం, వ్యూవర్షిప్ కోసమే ఆ వీడియోలు చేసినట్లు కృష్ణ అనే వ్యక్తి చెప్పుకొచ్చాడు. అయితే ఒక అమ్మాయిని నీ ఫేమ్ కోసం ఇలా వాడుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటూ బర్రెలక్క నిలదీసింది. ఆ వీడియోల వల్ల ఒక అమ్మాయి ఎంత స్ట్రగుల్ అవుతుందో అని ఒక్కసారైనా ఆలోచించారా అంటూ బర్రెలక్క కన్నీళ్లు పెట్టుకుంది. ఎవరో చెప్పారని ఒక అమ్మాయి పర్సనల్ లైఫ్ గురించి బ్యాట్ చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మీ ఇంట్లో వాళ్ళను కూడా ఇలానే బ్యాట్ చేస్తావా? హైదరాబాద్కు వచ్చింది ఇలా అమ్మాయిలను బ్యాట్ చేస్తూ ఫేమస్ అవ్వాలని నీ తల్లిదండ్రులు పంపించారా? నీ తల్లినో చెల్లినో అలానే బ్యాట్ చేస్తావా అంటూ ప్రశ్నించింది బర్రెలక్క. ఇలాంటి పరిస్థితి మరే ఆడపిల్లకు రాకూడదు. ఇలాంటి వీడియోలు షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరూ ఇది గుర్తుపెట్టుకోండి. ఇవాళ నాకు జరుగుతుంది, రేపు మీకు జరుగుతుందంటూ ఘాటుగా స్పందించింది బర్రెలక్క.